చాలా మంది హోపోనోపోనో ప్రాక్టీస్ చేయడం అంటే జస్ట్ ఈ ఫోర్ వర్డ్స్ ని మనం రిపిటేషన్ గా ప్రాక్టీస్ చేయడమే అనుకోవడం జరుగుతుంది. మీరు కూడా జస్ట్ ఈ ఫోర్ వర్డ్స్ రిపిటేషన్ గా ప్రాక్టీస్ చేస్తూ మీరు అనుకుంటున్న రిజల్ట్ రావట్లేదంటే మీరు మీ ఇన్నర్ చైల్డ్ తో కనెక్ట్ అవ్వట్లేదు. హాయ్, నమస్తే, I'm Srinivas Budde, law of attraction coach. ఈ రోజు మనం ఈ యొక్క వీడియోలో హోపోనోపోనోని ఎలా ప్రాక్టీస్ చేయాలి, మన ఇన్నర్ చైల్డ్ తో మనలో ఉన్న మన సబ్ కాన్షియస్ మైండ్ తో మనం ఎలా ట్యూన్ అవ్వాలి, ఎలా మనం సబ్ కాన్షియస్ మైండ్ లో ఉన్న గతంలో జరిగిన నెగిటివ్ ఎమోషన్స్ ని హీల్ ఎలా చేయాలి, మన సబ్ కాన్షియస్ మైండ్ తో మన రిలేషన్ ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి, దాన్నే మన ఇన్నర్ చైల్డ్ అనడం జరుగుతుంది. ఈ యొక్క వీడియోలో నెక్స్ట్ మనం ఫిఫ్టీన్ మినిట్స్ అనేది చేసి టోటల్ గా మన సబ్ కాన్షియస్ మైండ్ లో ఉన్న, మన బాడీలో ఉన్న ఇన్నర్ చైల్డ్, మీ పేరు ఏదైతే ఉందో మీ యొక్క ఇన్నర్ చైల్డ్ తో మీరు కనెక్ట్ కాబోతున్నారు. ఈ హోపోనోపోనో మీరు చాలా మందికి తెలుసు. డాక్టర్ జూలియన్ గారు ఒక మెంటల్ హాస్పిటల్ ని టోటల్ గా హీల్ చేయడానికి ఇంప్లిమెంటేషన్ చేశారు. తను మెంటల్ హాస్పిటల్ ని హీల్ చేసిన తర్వాత ఈ యొక్క సైన్స్ ని స్ప్రెడ్ చేయడం జరిగింది. ఈ థర్టీ ఇయర్స్ లో హోపోనోపోనో ప్రతి ఒక్క దేశంలో ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క పర్సన్ ఇంప్లిమెంటేషన్ చేస్తున్నారు. ఎవరైతే దీని గురించి అప్డేట్ గా అవగాహన ఉందో. ఈ జస్ట్ ఈ ఫోర్ వర్డ్స్ నే కాదు my dear, మనం అడ్వాన్స్ వేలో నేర్చుకోవడం జరుగుతుంది. అడ్వాన్స్ హోపోనోపోనో నైన్ ప్రిన్సిపల్స్ ఉంటాయి. టోటల్ గా సిక్స్టీన్ చాప్టర్స్ కింద హోపోనోపోనో నేర్చుకోవడం జరుగుతుంది. మరి మీలో గనక ఎవరైనా టోటల్ గా దీన్ని అడ్వాన్స్ లో తెలుసుకోవడానికి, ఇంప్లిమెంటేషన్ చేయడానికి రెడీగా ఉన్నట్టయితే కామెంట్ బాక్స్ లో లింక్ అని టైప్ చేయండి. నా యొక్క three days master class attend అవ్వండి. కానీ ఈ వీడియోలో మనం మన సబ్ కాన్షియస్ మైండ్ లో ఉన్న మన ఇన్నర్ చైల్డ్ తో ఎలా కనెక్ట్ అవ్వాలి, రైట్ వేలో ఎలా మనం ప్రాక్టికల్ గా వర్డ్స్ రూపంలో కనెక్ట్ అవుతాం, ఈ వర్డ్స్ యొక్క ఎనర్జీని మనం ఎలా ట్యూన్ చేస్తాం అనేది ఈ యొక్క వీడియోలో తెలుసుకోబోతున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ కంఫర్టబుల్ గా కూర్చోండి, బాడీని టోటల్ గా రిలాక్స్ చేస్తూ నాతో పాటు ఎగ్జాక్ట్ గా ఈ ఫోర్ స్టేట్మెంట్ ని పలుకుతూ ప్రాక్టీస్ చేయండి. మేబీ మీరు డైలీ ప్రాక్టీస్ చేస్తుండొచ్చు, డైలీ ప్రాక్టీస్ చేయాలి one not eight times Ho'oponopono prayer. But మన అడ్వాన్స్ వేలో ఎప్పుడైతే ప్రాక్టీస్ చేస్తామో ఇన్స్టెంట్ రిజల్ట్ ని చూస్తాం. మీరు ఇన్స్టెంట్ రిజల్ట్ ని ఈజీగా చూడొచ్చు రైట్ వేలో, అడ్వాన్స్ వేలో ప్రాక్టీస్ చేసినప్పుడు. మరి దీన్ని ఎలా ప్రాక్టీస్ చేయాలని ప్రాక్టికల్ గా చూద్దాం. ప్రతి ఒక్కరూ కంఫర్టబుల్ గా కూర్చొని బాడీని రిలాక్స్ చేస్తూ మీ గుండె మీద చేపెట్టుకోండి. ఎస్, ప్రతి ఒక్కరు బాడీని రిలాక్స్ చేస్తూ మీ గుండె మీద చేపెట్టుకోండి. టోటల్ గా మీ బాడీని రిలాక్స్ చేయండి. టోటల్ మీ బాడీని రిలాక్స్ చేయండి. ఎస్, టోటల్ గా మీ బాడీని రిలాక్స్ చేస్తూ నాతో పాటు లౌడ్గా రిలాక్స్గా ఈ హోపోనోపోనో ప్రేయర్ అనేది ప్రాక్టీస్ చేయండి. రిలాక్స్.
టోటల్ మీ బాడీ రిలాక్స్ అవుతుంది. ఒక లోతైన శ్వాస తీసుకుంటూ బాడీని రిలాక్స్ చేయండి. ఇప్పుడు మనం inner child meditation ప్రాక్టీస్ చేయబోతున్నాం. మనలో ఉన్న ఆ ఇన్నర్ చైల్డ్తో మనం ఇప్పుడు కనెక్ట్ కాబోతున్నాం. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry universe, I'm sorry universe, please forgive me, thank you, I love you. I'm sorry universe, please forgive me, thank you, I love you. I'm sorry universe, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. Yes, ఒక లోతైన శ్వాస తీసుకోండి, బాడీని రిలాక్స్ చేయండి. ఒక లోతైన శ్వాస తీసుకోండి. Relax your total body and total mind completely.
Totally relax yourself and get ready for Ho'oponopono meditation. ఇప్పుడు మన సబ్ కాన్షియస్ మైండ్ని హీల్ చేయబోతున్నాం. Dear God, dear universe, I'm sorry, I'm sorry. నా మిస్టేక్స్ అన్నిటినీ దయచేసి క్షమించండి. నేను చేసిన మిస్టేక్స్ అన్నిటినీ దయచేసి క్షమించండి. Please forgive me. Thank you. I love you my dear God. Thank you so much. Please let it go. నాలో ఉన్న ఈ నెగిటివ్ ఎమోషన్స్ అన్నిటినీ, నాలో ఉన్న నెగిటివ్ మెమోరీస్ని my dear God దయచేసి నా నుండి తొలగించు. Please forgive me. Please forgive me universe. Thank you. I love you. I'm sorry. Please forgive me. Thank you. I love you. I'm sorry universe. నేను చేసిన మిస్టేక్స్ అన్నిటికీ హండ్రెడ్ పర్సెంట్ బాధ్యత వహిస్తున్నాను. నాలో ఉన్న ఈ నెగిటివ్ మెమొరీస్, నాలో ఉన్న ఈ ప్రాబ్లమ్స్ ప్రతి ఒక్కదాన్ని నా నుండి తొలగించినందుకు thank you so much. Please forgive me. దయచేసి నాలో ఉన్న ఈ నెగిటివ్ ఎమోషన్స్ అన్నిటినీ తీసేసినందుకు thank you so much. Thank you universe. I'm sorry. దయచేసి నన్ను క్షమించు. చాలా విషయాల్లో నిన్ను హర్ట్ చేశాను. I'm sorry universe. Please forgive me. Thank you. I love you. Relax.
I'm sorry అమ్మా, I'm sorry నాన్న. మిమ్మల్ని చాలా విషయాల్లో హర్ట్ చేశాను, చాలా విషయాల్లో జడ్జ్ చేశాను. I'm sorry, మిమ్మల్ని చాలాసార్లు బాధ పెట్టాను. I'm sorry, చాలా విషయాల్లో మిమ్మల్ని హర్ట్ చేశాను. I'm sorry అమ్మా, నేను మీతో ఏ రోజు టైం స్పెండ్ చేయలేకపోయాను. I'm sorry, నా బిహేవియర్ వల్ల, నా మాటల వల్ల మీరు చాలాసార్లు ఇబ్బంది పడ్డారు. Please forgive me. నేను ఏ రోజు చెప్పలేదు, నేను ఏ రోజు కూడా మీతో కనెక్ట్ అవ్వలేదు. Thank you, thank you universe, thank you అమ్మా, thank you నాన్న. నా కోసం మీ లైఫ్ని టోటల్గా సాక్రిఫై చేశారు. I'm sorry అమ్మా, I'm sorry నాన్న. మిమ్మల్ని చాలా విషయాల్లో అర్థం చేసుకోలేకపోయాను. మీరు అన్కండిషనల్ లవ్ ఇస్తున్నప్పటికీ కూడా ఏ రోజు కూడా నేను మీతో కనెక్ట్ కాలేకపోయాను. I'm sorry, నా కోసం మీ టోటల్ లైఫ్ని సాక్రిఫై చేశారు. నేను మీకోసం ఏం చేయకున్నా కూడా నా పైన ప్రేమను చూపుతూనే ఉన్నారు. I'm sorry, please forgive me. Thank you, I love you. I'm sorry, please forgive me. Thank you, I love you. I'm sorry అమ్మా, I love you so much. నేను మీతో ఏ రోజు చెప్పలేదు. I'm sorry అమ్మా, I'm sorry నాన్న, మిమ్మల్ని చాలా విషయాల్లో బాధ పెట్టాను. Thank you అమ్మా, నా పైన మీ ప్రేమను చూపుతూనే ఉన్నారు. I'm sorry, please forgive me. నాతో అన్కండిషనల్ లవ్ ఇస్తున్నా కూడా నేను ఏ రోజు కూడా మీ ప్రేమను అర్థం చేసుకోలేకపోయాను.
I'm sorry, please forgive me. Thank you, I love you. I'm sorry, I'm sorry అమ్మా, I'm sorry నాన్న, I'm sorry universe, please forgive me. Thank you, I love you, I love you. ఒక లోతైన శ్వాస తీసుకోండి. మీరు శ్వాస తీసుకొని శ్వాస వదిలేటప్పుడు మీ బాడీ అద్భుతంగా రిలాక్స్ అవుతుంది. మీరు శ్వాస తీసుకొని శ్వాస వదిలేటప్పుడు మీ బాడీ టోటల్గా రిలాక్స్ అవుతుంది. మీ బాడీ అద్భుతంగా రిలాక్స్ అవ్వడం మీరు గమనిస్తున్నారు. మీ బాడీ అద్భుతంగా రిలాక్స్ అవ్వడం గమనిస్తున్నారు. I'm sorry, please forgive me. Thank you, I love you. I'm sorry, please forgive me. Thank you, I love you. I'm sorry my dear mind, I'm sorry my subconscious mind. నేను ఏ రోజు కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకోలేదు. ప్రతి సిచ్యువేషన్స్లో నిన్ను క్రిటిసైజ్ చేస్తూనే ఉన్నాను. Please forgive me. దయచేసి నన్ను క్షమించండి. నేను ఏ రోజు కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకోలేదు. Please forgive me. Thank you, thank you. ఈ సిచ్యువేషన్ వల్ల, నేను రెస్పాన్సిబిలిటీ తీసుకోకపోవడం వల్ల నేను చాలా నేర్చుకున్నాను. I'm sorry, please forgive me. I love you, I love you. I'm sorry, please forgive me. Thank you, I love you. I'm sorry, Thank you. I love you. I'm sorry. I'm sorry my dear God. Please forgive me. Thank you. I love you. I'm sorry my dear inner child. Please forgive me. I'm sorry my dear subconscious mind. Please forgive me. నిన్ను చాలాసార్లు హర్ట్ చేశాను. I'm sorry. నేను ఏ రోజు కూడా నీతో కనెక్ట్ అవ్వలేదు. I'm sorry. నాలో అసలు నువ్వు ఉన్నావన్న విషయాన్నే నేను పట్టించుకోలేదు. I'm sorry my dear inner child. Please forgive me. Thank you. I love you. I'm sorry. నేను ఏ రోజు కూడా అర్థం చేసుకోలేకపోయాను. I'm sorry. Please forgive me. నేను ఏ రోజు కూడా అసలు బిలీవ్ చేయలేదు. నేను ఏ రోజు కూడా నిన్ను ట్రస్ట్ చేయలేదు. నేను ఏ రోజు కూడా నీకోసం సాక్రిఫైస్ చేయలేదు. My dear inner child, please forgive me. Thank you. I love you. I'm sorry my dear inner child. Please forgive me. Thank you. I love you. Thank you. ఒక బ్యూటిఫుల్ లైఫ్ని ఇచ్చినందుకు thank you so much my dear child. I'm sorry. నా బిహేవియర్ వల్ల, నా మాటల వల్ల మీరు చాలాసార్లు ఇబ్బంది పడ్డారు. నేను చాలాసార్లు నిన్ను హర్ట్ చేశాను. Please forgive me. Thank you universe. నేను ఏ రోజు కూడా నీతో కనెక్ట్ అయ్యలేను. నేను ఏ రోజు కూడా పాజిటివ్గా ఆలోచించలేదు. నేను ఏ రోజు కూడా అసలు నాలో ఉన్నావన్న విషయాన్నే గమనించలేదు. నాలో ఉన్న ఈ నెగిటివ్ ఎమోషన్స్ వల్ల నేను ఏ రోజు కూడా నీతో కనెక్ట్ కాలేకపోయాను. ప్లీజ్ my dear friend, దయచేసి నన్ను క్షమించు.
Yes, మీ గుండె మీద చేతులు పెట్టుకోండి. ఎస్, మీ గుండె మీద చేయి పెట్టుకోండి. మిమ్మల్ని మీరు గట్టిగా హగ్ చేసుకోండి. మిమ్మల్ని మీరు గట్టిగా ఒక వామ్ హగ్ చేసుకోండి. I'm sorry, please forgive me, thank you, I love you. ఈ రోజు వరకు నేను తీసుకున్న డిసిజన్స్ వల్ల, నేను తీసుకోని డిసిజన్స్ వల్ల నీకు ఎదురవుతున్న ప్రతి సమస్యకు నేను హండ్రెడ్ పర్సెంట్ బాధ్యత వహిస్తున్నాను. My dear body, my dear soul, my dear subconscious mind, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, I'm sorry, please forgive me. దయచేసి నన్ను క్షమించు. My dear subconscious mind, my dear inner child, ఈ రోజు నుండి నాతో ఎవరు ఉన్నా లేకపోయినా, నాతో ఎవరు ఉన్నా లేకపోయినా, నాతో ఎవరు టైం స్పెండ్ చేసినా చేయకపోయినా, నేను ప్రతిరోజు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాను. నా ఫ్యూచర్లో ఎదురయ్యే ప్రతి సమస్యకి బాధ్యత వహిస్తున్నాను. హండ్రెడ్ పర్సెంట్ కనెక్ట్ అవుతూ ఇంప్లిమెంటేషన్ చేస్తున్నాను. I'm sorry, please forgive me, thank you, I love you. నా మాటల వల్ల, నా బిహేవియర్ వల్ల ఎస్ నీలో చాలా బాధ ఉందన్న విషయం నాకు తెలుసు. నువ్వు చాలాసార్లు బాధపడ్డావన్న విషయాన్ని నేను ఏ రోజు గమనించలేదు. Please forgive me.
దయచేసి గతంలో జరిగిన సిచ్యువేషన్స్ అన్నిటినీ ఫర్గివ్ చేయి. I'm sorry my dear child, please forgive me. I'm sorry my dear child, నేను హండ్రెడ్ పర్సెంట్ బాధ్యత వహిస్తున్నాను, నేను హండ్రెడ్ పర్సెంట్ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాను. ఈ సమస్యల వల్ల నేను నీతో కనెక్ట్ కాకపోవడం వల్లే ప్రతి ఏరియాలో నేను స్ట్రగుల్స్ అనేవి ఫేస్ చేస్తున్నాను. I'm sorry, please forgive me. Thank you, I love you. I'm sorry, I'm sorry my dear child, please forgive me. Thank you, I love you. I'm sorry my dear child, I'm sorry my subconscious mind, please forgive me. Thank you, I love you. I'm sorry, please forgive me. Thank you, I love you. I'm sorry my subconscious mind, please forgive me. Thank you, I love you. I'm sorry, please forgive me. Thank you, I love you. I am sorry, please forgive me. Thank you, I love you. I am sorry, please forgive me. Thank you, I love you. I am sorry, please forgive me. Thank you, I love you. I am sorry, please forgive me. Thank you, I love you. I am sorry, please forgive me. Thank you, I love you. మీలో ఉన్న ఆ ఇన్నర్ చైల్డ్ మీరు రెస్పాన్సిబిలిటీ తీసుకోవడం వల్ల తను చాలా రిలాక్స్ అవుతూ, తను ఎంతో రిలాక్స్ అవుతూ మీతో కనెక్ట్ అవ్వడం, మీ సబ్ కాన్షియస్ మైండ్తో మీ ఇన్నర్ చైల్డ్తో మీరు కనెక్ట్ అవ్వడం వల్ల మీ బాడీ టోటల్గా రిలాక్స్ అవ్వడం మీరు గమనిస్తున్నారు. మీ సబ్ కాన్షియస్ మైండ్ హీల్ అవ్వడం వల్ల మీరు ఎంతో పవర్ఫుల్ ఎనర్జీని గమనిస్తున్నారు. My dear universe, దయచేసి నన్ను క్షమించు.
I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you, I love you, I love you. Yes, ఒక లోతైన శ్వాస తీసుకోండి. ఎస్, ప్రతి ఒక్కరు గుండెల నిండా ఒక లోతైన శ్వాస తీసుకోండి. మీరు శ్వాస తీసుకొని శ్వాస వదిలేటప్పుడు మీ బాడీ టోటల్గా రిలాక్స్ అవ్వడం గమనిస్తున్నారు. మీ రెండు చేతులు రఫ్ చేస్తూ, మీ రెండు చేతులు రఫ్ చేస్తూ, స్పీడ్గా రఫ్ చేస్తూ apply the total face and slowly slowly open your eyes. Slowly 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 open your eyes. Yes, thank you so much. I'm sorry, please forgive me, thank you, I love you. ఈ యొక్క మెడిటేషన్ని మీరు డైలీ ట్వంటీ వన్ డేస్ కనుక ప్రాక్టీస్ చేసినట్టయితే మీ సబ్ కాన్షియస్ మైండ్తో మీరు ఈజీగా కనెక్ట్ అవ్వగలుగుతారు. మీ రిలేషన్స్లో కనుక ఎవరైనా వాళ్ళ హెల్త్ పరంగా స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నా, మనీ పరంగా బ్లాకేజెస్ ఫేస్ చేస్తున్నా, కెరియర్లో స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నా, మీ ఇన్నర్ చైల్డ్తో, మీ సబ్ కాన్షియస్ మైండ్తో కనెక్ట్ అవుతూ మీరు ఈజీగా ఈ హోపోనోపోనో ద్వారా యాక్షన్ తీసుకోవచ్చు. మీరు ఈ త్రీ డేస్ మాస్టర్ క్లాస్కి అటెండ్ అవ్వడానికి రెడీగా ఉన్నట్టయితే చాట్ బాక్స్లో లింక్ అని టైప్ చేయండి అండ్ నా యొక్క త్రీ డేస్ మాస్టర్ క్లాస్కి అటెండ్ అవ్వండి. ఎవరైతే వీడియోని చూస్తున్నారో, ఎస్, చాలా మంది వీడియోని చూస్తుంటారు కానీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతుంటారు. మీరు గనక వీడియోని చూస్తూ ఇప్పటి వరకు గనక సబ్స్క్రైబ్ గనక చేసుకోకపోతే ఎస్, దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకోసం అంటే ఈ యొక్క ఛానల్లో మనం advance Ho'oponopono secrets and law of attraction secrets, N L P tricks అనేది ప్రతిరోజు వన్ కండిషన్లో మనం డైలీ ఒక యూట్యూబ్ వీడియో అనేది, యూట్యూబ్ లైవ్ కావచ్చు, ప్రతి ఒక్కటి మనం హౌస్ఫుల్ అయినప్పుడు క్లాసెస్ ఈ యూట్యూబ్లో లైవ్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇన్ కేస్ బై ఛాన్స్ మీరు కనుక అటెండ్ అవ్వాలి కనుక అటెండ్ అవ్వడానికి రెడీగా ఉన్నట్టయితే ఈ యొక్క ఛానల్ మీకు యూస్ఫుల్ అవుతుంది మీ యొక్క సబ్ కాన్షియస్ మైండ్ చేంజ్ చేయడానికి. ఒక్క వీడియో చాలు మీకు ఒక గోల్స్ని చేంజ్ చేయడానికి, మీ మైండ్ సెట్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి. And take the action. Please subscribe, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ బాక్స్లో I'm sorry, please forgive me, thank you, I love you అని టైప్ చేయండి. క్లాస్కి అటెండ్ అవ్వడానికి రెడీగా ఉన్నట్టయితే లింక్ అని టైప్ చేయండి. I love you all. ఈ వీడియో మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. Thank you so much. I'm sorry, please forgive me, thank you, I love you, I love you, I love you all.